హాయ్ అండి అందరికీ, kannayya matalu స్వాగతం. ఈరోజు మన ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని ప్రతి ఒక్కరు అంటుంటారు కదా, ఆడపిల్లలు, అందులో ముఖ్యంగా ఆడపిల్లలు, మహిళలు అందరూ పెట్టుకోవడానికి ఇష్టపడుతుంటారు. ఇది కూడా పుట్టింటికే వస్తుంది, అమ్మగారి ఇంటికి, అందుకని భలే పండుతుందండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఓ కొన్ని ఆకులు ఏంటంటే సరిగ్గా పండవు. ఏ ఆకైనా బాగా పండాలంటే ఇదిగో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ వేస్తే ఖచ్చితంగా గోరింటాకు మాత్రం ఎర్రగా బాగా పండిద్ది. ఇప్పుడు వేసి కలుపుతాను చూడండి. ఒక్కలు వేసుకుంటాం కదా మామూలుగా గోరింటాకు మనం మిక్సీ వేసేటప్పుడు కానీ రుబ్బేటప్పుడు కానీ ఇట్లా ముడి వక్కండి ఇవి. అంటే మనం ఇంత ఆకి ఒక రెండు లేదా ఒక మూడు వేసుకోవచ్చు. ఇదిగో నేను ఇలా దంచి పెట్టేశాను, అంటే మీకు చూయిద్దామని ఒక్కలు చూపిస్తున్నాను అలా. తర్వాత వచ్చేసి నిమ్మకాయ. నిమ్మకాయ అంటే మనం నిమ్మకాయ ఆ గుజ్జు తీసేసి ఆ నీరుని ఇలా డొప్పలు అనమాట, వీటిని ఈ ఖాళీ డొప్పలు తీసుకోవాలి. ఇవి ఒక మూడు తీసుకున్నాను. తర్వాత కొంచెం బెల్లం, తర్వాత వచ్చేసి కాఫీ పొడి. మనం రెండు రూపాయలు కాఫీ తాగుతుంటాం కదా, రెండు రూపాయలు మూడు రూపాయలు ప్యాకెట్ ఉంటుంది కదా అది. ఇదిగోండి ఈ కాఫీ పౌడర్. ఈ గోరింటాకులో కావాల్సింది ఇవి అన్నమాట. ముందు ఈ ఒక్క దంచేసుకున్నాం కదా, ఇదిగో ఒక గిన్నె తీసేసుకొని దానిలో ఒక్క వేసేసి తర్వాత ఈ కాఫీ పౌడర్, ఇదిగోండి ఇది బెల్లం, ఈ స్పూన్తో రెండు స్పూన్లు ఉంటుంది. తర్వాత ఈ నిమ్మ బద్దలు గుర్తుపెట్టుకోండి, నిమ్మ రసాన్ని తీసేసి బద్దలు వేసాం. ఇవి వీటిల్లో కొన్ని వాటర్ అంటే ఒక చిన్న గ్లాస్, ఒక మీడియం గ్లాస్ ఉంటాయి. ఇవిగోండి, ఇవి స్టవ్ మీద పెట్టి మరగనిద్దాం. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టేసి ఇదిగో ఈ మిశ్రమాన్ని కొంచెం కాగనివ్వాలి. వీటిని దీన్ని బాగా మరగనివ్వాలి. ఈ మరగనిచ్చిన మిశ్రమాన్ని మనం హెన్న ఎలా గోరింటాకు ఎలా మిక్సీలో వేసి రుబ్బుకుంటాం కదా, ఈ నీటిని కూడా వేసి ఆ గోరింటాకుతో మిక్సీ వేసేయాలి. ఎందుకంటే బాగా పండే గోరింటాకు ఉంటుంది, కొంచెం యావరేజ్గా పండే గోరింటాకు ఉంటుంది. పిల్లలందరూ ఎలా అనుకుంటారు, చేతి పండాలని కానీ బాగా పండాలి అనుకుంటాం అనమాట. అందుకని ఇలా చేస్తే ఏ గోరింటాకైనా చాలా బాగా పండుతుంది. అది మనం తలకు కూడా పెట్టుకోవచ్చు, మిగిలితే ఏమి ఇబ్బంది ఉండదు. టీ డికాషన్ వేసుకొని మనం హెన్నాని కలుపుకుంటాం కదా, అట్లానే గోరింటాకులో కాఫీ పొడి వేసింది మనం. నిమ్మరసం అంటే చింతపండు బదులు నిమ్మరసం వేసాం. చింతపండు ఒక్కోసారి ఏం చేస్తుంది, గోరింటాకు నల్లగా వస్తుంది బాగా పండినప్పుడు. ఈ అదే నిమ్మరసం అనుకోండి బాగా ఎర్రగా బాగుంటుంది.
ఆపేసా.
ఇగో మనం పెట్టిన నీళ్ళు చూసారండి, ఇన్ని వచ్చాయి. అంటే బాగా దగ్గర పడేదాకా ఉంచుకోవాలి, ఎందుకంటే మనం గోరింటాకులో కూడా ఎక్కువ నీళ్ళు వేస్తే లూజ్ అయిపోద్ది కదా. తర్వాత ఇదిగో నిమ్మకాయ తొక్కల్లో పీల్చి ఉంటాయి కదా, అవి కూడా శుభ్రంగా పిండేసి వీటిని వేసేద్దాం. మిక్సీలో వచ్చింది. ఇదిగో మనం చేసిన ఈ మిశ్రమం కొంత వేద్దాం, ఇంకొంచెం దానిలో వేద్దాం. ఇదిగోండి కొంచెం వేసేద్దాం. కొంచెం మెదగాలనుకుంటా, కొంచెం ఆకు అక్కడక్కడ తగులుతుంది. చేయి చూసారా, వేస్తున్నప్పుడే ఇలా పండింది. ఇంకా మనం పూర్తిగా వేస్తే ఇంకా బాగా పండిద్ది అనమాట. ఇంకో ఒక్క నిమిషం వేద్దాం. ఇదిగోండి ఫస్ట్ మనం ఒక కొంచెం వేసుకుని సగం వేసాం కదా ఆకు, ఇదిగోండి ఇది మెదిగిపోయింది. మనం గోరింటాకు వేసేటప్పుడు ఎప్పుడు లూజ్ చేసుకోకూడదు, ఎందుకంటే మనం చేస్తున్నప్పుడు అది లూజ్ అయ్యి కారిపోయింది. అందుకని ఎప్పుడైనా ఇదిగో మనం చుక్క పెట్టుకున్నప్పుడే ఇలా గట్టిగా ఉండాలి. ఇది చూసారా ఎంత బాగా పండిపోయింది అప్పుడే చెయ్యి, ఊరికి ఆకు వేసి తీస్తున్నప్పుడే ఇంత బాగా పండిపోయింది. మిగిలిన ఆకు మళ్ళీ వేసేసాను. మళ్ళీ ఇందాక నూరింది కూడా కలిపి మొత్తం కలిపి ఒకసారి వేసేసాను. ఇదిగోండి ఫైనల్గా మనకి గోరింటాకు ఇలా వచ్చేసింది. ఇదిగో చూసారా, ఇది పెడుతున్నప్పుడే చూసారండి గోరింటాకు ఎంత బాగా పండిందో, భలే చక్కగా పండింది చూసారా, బాగా ఎర్రగా పండింది. ఇప్పుడే పెట్టాను. నాకేంటంటే పెద్ద చుక్కలు పెట్టుకోవడం అలవాటు. ఇదిగోండి ఇలా పెట్టాను, చూడటానికి మరీ పెద్దగా అనిపించాయేమో. ఇదిగోండి నేను ఒక హాఫ్ అన్ అవరే ఉంచాను, ఇది ఇలా పండింది అనమాట. అంటే వేరే పని ఉంది అందుకని తీసేస్తున్నాను. ఇంకా ఉంటే ఇంకా పండిద్ది. ఇంకా అయిపోయింది, ఇది నీళ్ళతో కడిగేసుకుందాం. చూసారా ఎంత చక్కగా పండింది గోరింటాకు, బాగుంది కదా. శాంతి ఎంత బాగా పండిందో, చాలా బాగా పండింది గోరింటాకు.
హ్యాండ్స్కి.
ఇదిగో చేతికి కూడా ఇది కలుపుతున్నప్పుడు, ఇది పెట్టుకున్నప్పుడు చాలా బాగుంది. అందుకే గోరింటా పెట్టుకున్నప్పుడు పండితే ఎంతో ఆనందంగా ఉంటుంది. పండలేదనుకో ఇదేంటి అనవసరంగా పెట్టామే, సరిగ్గా రా పండలేదే అనుకుంటాం, అవునా? అందువల్ల నేను చెప్పిన టిప్పుతో మీ అందరు గోరింటా చేసుకొని పెట్టుకోండి. బాయ్ అండి, మరొక వీడియోతో కలుద్దాం.